సంగారెడ్డి జిల్లా కంది గ్రామంలో 12వ వార్డులో డ్రైనేజీ వాటర్ సప్లై, మురికి కాలువలు, సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. అధికారులకు చెప్పినగానే పట్టించుకుంటలేరు. ఇకనైనా మా సమస్యలు అధికారులు విని పట్టించుకోవాలని కోరుకుంటున్న ప్రజలు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్ ఆనందరావు, చాంద్ పాషా, హజీ సిద్ధు అధికారులు పట్టించుకోవాలని కోరారు.
10 రోజులు ఎవరు వస్తలేరు. పంచాయతీలు చెప్తే ఎవరు వస్తలేరు. చేసుకోకపోతే దీన్ని ఎవరు చెప్తే కూడా ఇవాళ వస్తారు, రేపు ఏమో చెత్త ఉండే అందరు జర మాయమ్మ మాయమ్మ దోమలు గీమలు మొత్తం తెచ్చి వేస్తున్నారు గల్లీ మొత్తం తెచ్చి.
దోమలు వస్తున్నాయి.
మొదలు ఎవరు తీయరు, ఏం తీయరు వాళ్ళు వస్తూ వస్తే అక్కడనే.
అదే చెప్పు, నిన్న మోడీ వచ్చిర్రు కానీ నేను పిలుస్తుంటే వెళ్ళిపోయారు అని చెప్పు.
మేము ఏం దాత చేయాలి దండం మీకు
పంచాయతీ వాళ్ళు ఏం రెస్పాన్స్ లేదని చెప్పు.
మీరు
మాట్లాడు, చెప్పు. పేరు చెప్పు, చెప్పు, పేరు చెప్పు,
పేరు పద్మమ్మ.
మాట్లాడు.
ఇది మంచిగా చేయాలి, మోరీలు తీయాలి. నీళ్ళు వస్తున్నాయి ఆకిట్లకు, మాకుండ తర్వాయి లేదు మా పిల్లలకు, నాకు ఇంట్లో కూడా వస్తున్నాయి సారు. నేనేం చేయాలి చెప్పు. మీకు దండం. నేను ఇక ఆడపిల్లను చూడండి, నాకు కట్టుకోవాలంటే చేత కాదు. నేను ఎప్పటికీ అప్పుడు తెచ్చుకుని తినేదాన్ని ఆయన. నేనేం చేయాలి చెప్పు. నాకు మగ పిల్లలు లేరు, ఆడపిల్లలను పెట్టుకొని ఉన్నా. ఏం చేయాలి సార్? కూలి చేసుకొని తినేదాన్ని.
మా 12వ వార్డు 13వ వార్డులో మిషన్ భగీరథ పైప్ లైన్ వేసి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అవుతుంది. 2 బిందెలకు కూడా నీళ్ళు వస్తలేవు. పబ్లిక్ అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక ఇక్కడ బోర్ల ద్వారానే నీళ్ళ బోరు మీటర్ ద్వారానే నీళ్ళ మీద ఆధారపడి ఉన్నారు. ఆ బోరు ఖరాబ్ అయితే 10 రోజులు అవుతుంది ఇప్పటి వరకు. ఈవో పట్టించుకుంటలేడు, బిల్గటర్ మలేషియా పట్టించుకుంటలేడు. ఆ సిబ్బందికి ఫోన్ చేస్తే కరెక్ట్ రెస్పాన్స్ చేస్తలేరు. ఈ మధ్యలో వాళ్ళు ఒక 6 నెలల నుంచి ఎప్పుడు ఫోన్ చేసినా మేము ఆ ప్రోగ్రాంలో ఉన్నాం, ఈ ప్రోగ్రాంలో ఉన్నాం, సర్వేలు ఉన్నాం, సర్వేలు ఉన్నాం అని చెప్పేసి దాటా చేస్తారు కానీ సమస్యలు పరిష్కరిస్తలేరు. ఈ వార్డులో మొత్తం స్తంభాలకు ట్యూబ్ లైట్లు పోయినాయి, లైట్లు పోయినాయి, చాలా ఇబ్బంది ఉంది. రాత్రిలలో ఈ లైట్ కరెంటు లేనందువలన మళ్ళా దొంగలు కూడా విపరీతంగా తిరుగుతున్నారు. అందులో కుక్కలు కూడా మా బస్తీలో చాలా ఎక్కువైనాయి. అన్నీ ఇంకోటి, ఈ దొంగలు తిరగడం వలన మాకు కరెంటు ఉన్న లైట్లు, స్తంభాలకు లైట్లు లేవు, కెమెరాలు ఉన్నాయి, కెమెరాలు కూడా ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ కెమెరాలు కూడా పనిచేస్తలేవు. కావున మాకు ఇక్కడ గ్రామానికి వార్డు సంబంధించి ఇక్కడ మౌలిక సదుపాయాలు అందరు కల్పించాలి, వాళ్ళు కల్పించాలని మా యొక్క మనవి. ఇకనైనా అధికారులు ఈ యొక్క సమస్యలను పట్టించుకొని బాగు చేయాలని మేము కోరుచున్నాం.